హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ తాగిరా, టిఫిన్ చేసిరా, ఏం చేస్తుర్రు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అయితే పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసిన. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చివరి వరకు చూసి కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోస్ చూస్తుర్రు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, లేదంటే రావు. అందరూ లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నా. చేన్లకైతే టైం అయితే అవుతుంది. నాటుకైతే వెళ్తున్నా ఈరోజు నాటేయడానికి. ఇంకా పనంతా కంప్లీట్ అయింది. కూర ఒకటి వండడం ఉంది, కూర వండి తిని వెళ్ళాలి. మరి మీరేమేమి పనులకు వెళ్తుర్రు అనేది అయితే కామెంట్ చేయండి. ప్రతిదానికి కామెంట్ కామెంట్ అంటురా అనుకోకండి. బీరకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. కట్ చేసిన ఆల్రెడీ, అవి కొంచెమే ఉన్నాయి బీరకాయలు. మళ్ళీ ఇప్పటికీ మా మధ్యాహ్నంకి సాయంత్రంకి సరిపోదని చెప్పేసి అందులో కొంచెం ఎర్రపప్పు అయితే వేసి వండుతున్నా. మరి మీరేం కూర వండుతుర్రు? నైట్ వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలంటే మాత్రం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకే ప్రొద్దునకి సాయంత్రంకి ఒకేసారి కర్రీ అయితే చేసేస్తున్నా. నాటుకు వెళ్ళొచ్చిన తర్వాత అయితే అస్సలు చేత కావట్లేదు. మీరేం పనులు చేస్తుర్రు? మరి మీ సైడ్ నాట్లు కంప్లీట్ అయినాయా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఈ ఇంత బిజీ టైంలో ఇవాళ మార్నింగ్ మార్నింగే కంకులు అయితే వచ్చినాయి. కంకులు అయితే తీసుకున్నా నేను. వీటిని ఎప్పుడు ఒలవడమో ఏమో తెలియదు. మా ఆయన అయితే మక్క గ్యారెలు చేయమని అయితే చెప్పి వెళ్ళిండు. అవి సాయంత్రం అయితే వచ్చిన తర్వాత చూడాలి. 100కైతే 20, 50కైతే 10 అయితే ఇచ్చిర్రు. కంకులు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. బీరకాయ ఎర్రపప్పు మీలో ఎంతమంది వండుతారు? వెల్లుల్లి అయితే నేను ఎప్పటికప్పుడే పొట్టు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మనకు ఎప్పుడు కావాలని అనిపిస్తే అప్పుడు కూర ఎప్పుడైతే మనం వండుకుంటామో అప్పుడే ఫ్రెష్గా దంచుకొని అయితే నేను కర్రీలో వేసుకుంటా. మీరే ఎలా చేస్తారు? అల్లం బీరకాయలో కూడా అల్లం వేస్తావా అక్క అంటే వేస్తా నేను. కొంతమందికి ఇష్టం ఉండదు.
నచ్చది కొంతమందికి, కొంతమంది వేసుకోరు. మా ఇంట్లో అయితే అందరు తింటారు, నేనైతే వేసుకుంటా, వేస్తా. ఆగమాగం మాట్లాడుకుంటూ కరివేపాకు అయితే వేయడం మర్చిపోయినా. పసుపు వేసేసిన. మీరు కూడా ఎప్పుడైనా ఇలానే చేస్తారా? దాదాపు అందరికి అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందో కదా. బీరకాయ ముక్కలు, పెసరపప్పు వేసి వండుదామంటే మా ఆయనేమో గడ్డి కోసుకుంటూ వేలు తెంపుకున్నాడు. ఎర్రపప్పు అయితే చీమిపోయేది. పెసరపప్పు చీము కాబట్టి ఎర్రపప్పు అయితే వేస్తున్నా. దాదాపు ఎర్రపప్పు కంటే పెసరపప్పే బాగుంటుంది బీరకాయలో. కానీ మరి ఏం చేద్దాం అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నా. మనిషికి ఒక కూర వండుదామంటే పొద్దున అస్సలు టైం ఉండట్లేదు. ఓకేనా మరి వీడియో చూసి లైక్ చేయండి. పప్పు అయితే కడిగిన ఇందులో వేసేసుకుంటున్నా. ఓకేనా మరి వీడియో అయితే ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలోనైతే మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ మరి. Thank you watching for.